హనుమాన్లు సార్ మా ఊరే, ఊరు పక్క ఊరు కలవడం సీఏగా. మా యాక్చువల్గా ఈ కనెక్షన్ అంతా మా చిన్న ఊరు నుంచి సీఏ గారు ఈ హైదరాబాద్లో ఇంత ప్రాక్టీస్ చేస్తున్నారు అంటే వాళ్ళ నాన్నగారి గురించి కూడా చెప్పారు. బీడీలో మా మదర్ బీడీ వర్కర్ అని, అకౌంటెంట్ అంటే బీడీ షాప్ ఫ్యాక్టరీలో చేసినట్టున్నారు సార్ మీ ఫాదర్ కూడా. సో మేము కూడా యాజ్ ఏ ఇన్స్పెక్టర్గా కస్టమ్స్ సెంట్రల్ ఎక్సైజ్లో బీడీ ఫ్యాక్టరీస్కి అందరు విజిట్ చేసేవాళ్ళము. చూడు, ఇంత చిన్న అంటే ఒక ఏం ఉండాలి సార్. వాళ్ళ ఫాదర్కి ఏంటంటే బీడీలో అకౌంటెంట్గా ఉన్నారు కాబట్టి మా అబ్బాయి చార్టర్డ్ అకౌంట్ అవ్వాలి అనే ఉద్దేశం ఏమి పెట్టుకున్నారు కాబట్టి అతని ఏమిను వాళ్ళ అబ్బాయి ద్వారా దీన్ని తీసుకున్నారు. అదేవిధంగా ప్రతి వాళ్ళకు ఒక మన వాళ్ళు మనకు ప్రతి వారికి ఒక్కొక్క ఏం పెట్టుకోవాలి అది. అదేవిధంగా సార్ ఎన్ని అంటే గ్లోబల్లో గిన్నీస్ బుక్ రికార్డ్ చేశారు. రియల్గా అప్రిషియేట్ సార్. మీరంటే మీ విజను, మీ క్లారిటీ ఎంత ఉందో మాకు అంటే మాకు క్లియర్గా చెప్పారు. అది మీకు ఇన్స్పిరేషన్ అందరికీ అవుతుంది. ఇంకా మన సార్ మ్యూజిక్ వర్మ, రవివర్మ గారు మ్యూజిక్ ప్లస్ సింగర్గా ఎదిగారంటే అంటే అతనిలో ఎంత నిమ్రత ఉంది అసలు ఎవరికి చెప్పకపోయేవాళ్ళు. ఈ మధ్యన చెప్దామని ఎవరిది వాళ్ళు ఎక్స్పోజ్ అవ్వాలని వేరే వాళ్ళు చెప్పడం వల్ల ఇన్ని రోజులు 20-30 ఇయర్స్ ఫిలిం ఇండస్ట్రీలో ఉండి కూడా అంటే ఒక విజన్తోనే వాళ్ళు పైకి వెళ్తున్నారు కాబట్టి, ఒక సాధించాలని వెళ్తున్నారు కాబట్టి అది మనకందరికీ ఈ వేదికలో మనం చెప్పుకోవడం జరిగింది. ఇదే విధంగా మన అందరూ పట్టుదలలో ఉండి అందరం ముందుకెళ్దామని ఒకరొకరు అవసరానికి బట్టి వాళ్ళు వాళ్ళ కనెక్షన్ పెట్టుకుందాం.